శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మార్గశిర పౌర్ణమి ఆదివారం రోజున పసుపు డబ్బాలు ఇదొక్కటి వేస్తే చాలు, ఇక మీరు ఎంత కోరుకుంటే అంత డబ్బు రావడమే కాకుండా తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు అనుభవిస్తున్న ఈ దుర్భరమైన జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నారో అలాంటి జీవితం వస్తుంది. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి విజయం అనేది ఉంటుంది. కాబట్టి మనలో ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది కూడా విజయవంతమైనటువంటి జీవితం. అయితే మార్గశిర పౌర్ణమి అనేది డిసెంబర్ 15వ తారీఖు ఆదివారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఆదివారంతో కలిసి వచ్చిన పౌర్ణమి రోజున ఎవరైతే పసుపు డబ్బాలు ఇది వేస్తారో ఖచ్చితంగా వారికి ఆ రోజు నుంచి అన్నీ కూడా కలిసి వస్తాయి, అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రతికూల శక్తులనేవి తొలగిపోతాయి. ఎప్పుడైతే మన జీవితంలో అనుకూలత ఎక్కువగా ఉంటుందో, అంటే అనుకూలమైన శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందో, అప్పుడు మనకి తప్పకుండా ఏ పని చేసినా సరే అందులో మనకి అనుకూలంగానే ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి పని కూడా తప్పకుండా విజయం అనేది ఉంటుంది. మనకి ఏదైతే అంటే మనం ఏదైతే ఊహించుకుంటామో ఇలా ఉండాలి, ఇలా జరగాలి, ఇలా లాభం రావాలని ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఆదివారం అంటే సూర్య భగవానికి చాలా ఇష్టం. ఆదివారం రోజున సూర్య భగవాన్ని పూజిస్తూ ఉంటాము. నిజానికి మనలో ఎంతో మందికి దిష్టి దోషం అధికంగా తగిలి ఉంటుంది. కొంతమంది మనుషులకి దిష్టి దోషం తగిలితే మరికొంతమందికి ఇంటికి దిష్టి దోషం తగులుతుంది, ఇంకొంతమందికి ఇంటికి దిష్టి దోషం తగులుతుంది కదా. ఇక మామూలుగానే దిష్టి అందరికీ కూడా ఏదో ఒక విధంగా తగులుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దిష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. మరి ఇలా మనకి దిష్టి దోషాల నుంచి విముక్తి అనేది లభించాలన్నా లేదా దిష్టి దోషాలు తొలగిపోవాలన్నా ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే అద్భుతంగా ఉంటుంది. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది కదా. పసుపుతో ఎన్నో రకాలుగా అంటే మనకి ఔషధ గుణాలు కూడా తయారవుతాయి. పసుపులో ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక గుణాలు కూడా అధికంగా ఉంటాయి. పసుపు అనేది యాంటీబయోటిక్. అలానే పసుపు లేని ఇల్లు ఉండనే ఉండదు. ఎందుకంటే పసుపు లేకుండా ఏదైనా కూర వండితే చూడ్డానికి అందవికరంగా ఉంటుంది, తినడానికి రుచిగా కూడా ఉండదు. అంతేకాదు ఆరోగ్యంగా కూడా చాలా చాలా బాగా మెరుగుపడుతుంది. పసుపుని ప్రతి నిత్యం కూడా ఆహారంలో యూజ్ చేయడం వల్ల పసుపు ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం ఉంటుంది. పసుపుకి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిస్తుంది. పసుపు చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, పసుపుతో కొన్ని వేల రకాల బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. పసుపుతో రేపు ముఖంపై ఉన్నటువంటి మొటిమలు కూడా, అంటే మన మొహంపై ఉండేటటువంటి మచ్చలు, మొటిమలు కూడా తొలగిస్తుంది. పసుపుని ఆడవారు కాళ్ళకు రాసుకుని పూజలు చేస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి పసుపుతో ఏం పూజ చేసినా సరే ఖచ్చితంగా పసుపు కుంకుమ ఉండవలసిందే. పసుపు ఆడవారి యొక్క సౌభాగ్యానిక గుర్తుగా భావించబడుతుంది. అంతేకాదు, పసుపు రంగు దుస్తులంటే శ్రీ మహావిష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. వివాహాది శుభకార్యాల్లో కూడా పసుపుతో మంగళ స్నానాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా ఆటంకాలు వస్తే అవి ఆగిపోతాయని, అలాగే గ్రహబలం తక్కువగా ఉంటే గ్రహబలం పెరుగుతుందని. అంతేకాదు, మనపై ఏమైనా దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలంగా లేకపోయినా సరే గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. అయితే పసుపుతో ఇలా అని స్నానం చేస్తారు. అయితే ఎక్కడైనా సరే చిన్న గాయమైనా సరే ఆ గాయం దగ్గర వెంటనే పసుపు రాస్తూ ఉంటారు. బొడ్డు దగ్గర పసుపును పెట్టడం వల్ల మన అంటే గర్భదోషాలు తొలగిపోతాయని, అలానే దిష్టి దోషం తొలగిపోతుందని, స్టమక్ పెయిన్ వంటివి లాంటివి తొలగిపోతాయని, పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుందని పండితులు అలానే పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా పసుపుతో ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా పసుపుతో పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో పసుపులో కొద్దిగా ఆవు నెయ్యిని కలిపి దాన్ని పేస్ట్లా తయారు చేసి ఆ పేస్ట్ని ఇంటికి ఈశాన్యం దిక్కున గోడకి 4 గీతలు గీయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఇంటి ప్రధాన ద్వారానికి కూడా డోర్ కింద వైపుగా అడ్డంగా 3 లేదా 4 గీతలను పసుపు పేస్ట్తో రాస్తే కనుక మనకి ఎలాంటి దిష్టి దోషం ఉన్నా సరే తొలగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. ఇలాంటి ఈ పవిత్రమైనటువంటి మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే పసుపుతో ఈ పరిహారాలు చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుందని, వారి జీవితం నుంచి కష్టాలు తొలగిపోతాయని, అదృష్టం కలిసి వస్తుందని మనకి పెద్దలు పండితులు చెప్తున్నారు. అలాంటి పవిత్రమైనటువంటి పసుపుని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, జల్లించి పెట్టుకోవాలి. పసుపులో పురుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇలా ఎవరైతే పసుపు విషయంలో ఈ నియమాలను పాటిస్తారో వారు తప్పకుండా అదృష్టవంతులుగా మారిపోతారు, ధనవంతులుగా కూడా మారిపోతారు. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీ సంపద అనేది అంతకంతటా రెట్టింపవుతుంది. కనుక మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీ జీవితంలో డబ్బు సమస్య అనేది రానే రాదని చెప్పుకోవచ్చు.
అయితే పసుపు డబ్బాలో మరి ఏది వేయాలో ఇప్పుడు మరి తెలుసుకుందాం. ముందుగా పసుపు కూడా పూర్తిగా అయిపోయే వరకు కూడా చూడకూడదు. పసుపుకు కొద్దిగా ఉండగానే మళ్ళీ నింపుతూ ఉండాలి. ఎందుకంటే పసుపు ఎంత నిండుగా ఉంటే లక్ష్మీ అమ్మవారి కటాక్షం కూడా మనకి అంతే సులువుగా నిండుగా మనపై ఉంటుంది కాబట్టి. అంతేకాదు, చాలామంది కూరల్లో వాడే పసుపు అలాగే పూజకు వాడే పసుపు ఒకటిగా ఉపయోగిస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. కూరకు వాడే పసుపుని సెపరేట్గా ఉంచాలి. అలానే పూజకు వాడేటటువంటి పసుపును కూడా సెపరేట్గా ఉంచాలి. అప్పుడే మనకి ఐశ్వర్యం అనేది వస్తుంది, డబ్బు అనేది వస్తుంది, ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా మనం పసుపు డబ్బాలు ఇదొక్కటి వేస్తే కనుక మన జీవితమే మారిపోతుంది. వంటగదిలోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి నెగిటివిటీని తొలగించుకోవడానికి పసుపు డబ్బా ఎక్కువగా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. అందులో పసుపు ఎక్కువగా మనకి ఉపయోగపడుతుంది కాబట్టి పసుపు డబ్బాలో ఈ యొక్క పౌర్ణమి రోజుని ఇదొక్కటి వేస్తే చాలు, ఖచ్చితంగా మన జాతకమే మారిపోతుంది. రాత్రికి రాత్రి ధనవంతులయ్యే యోగం కూడా కలుగుతుంది. ఎందుకంటే పసుపు అన్ని గ్రహాలకి చాలా ఇష్టం. గ్రహ బలాన్ని పెంచుతుంది. పసుపు గ్రహాల యొక్క దోషాలను తొలగిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలతను కూడా పెంచుతుంది. పసుపు కనుక అంటే పసుపు డబ్బాలు ఇది ఒక్కటి వేస్తే సరిపోతుంది. అయితే పసుపు డబ్బాలు ఏది వెయ్యాలంటే ముందుగా ఒక చిన్న వైట్ పేపర్ని తీసుకొని అందులో ఒక చెక్కని వేయాలి. చెక్క అంటే దాల్చిన చెక్క. నిజానికి కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలు మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తాయి. ఇవి పరిహార శాస్త్ర పరంగా కూడా ఎంతో పవిత్రమైనటువంటి పేరును పొందాయి. పరిహార శాస్త్రంలో కూడా వీటికి ఎంతో ప్రత్యేకత స్థానం ఉంది. ఇక సుగంధ ద్రవ్యాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి కనుక ఈ యొక్క చెక్క అనేది కూడా మనకి సులువుగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా మనకి అంటే వంటగదిలో కూడా ఈ చెక్క ఉంటుందన్నమాట. ఈ పరిహారం చాలా చిన్నదే, కానీ ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. అయితే ఈ చెక్కని వైట్ పేపర్లో వేసేయండి. అందులో ఒక బిర్యానీ ఆకు వేసి 2 పువ్వులతో ఉండే లవంగాలు, ఒక యాలకుని వేయండి. ఇలా వేసిన తర్వాత అందులో దాన్ని అంటే ముడుపులాగా చేసేసి ఆ పేపర్ని, ఆ ముడుపుని ఏం చేస్తుంటే పసుపు డబ్బాలో వేయండి. పసుపు డబ్బాలో వేస్తే కనుక మీకు అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మన జాతకం కూడా అదృష్టవంతంగా మారిపోతుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మరి ఈ పసుపులో వేసినటువంటి మూటను ఏం చేయాలంటే దాన్ని ఒక రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు సోమవారం రోజున ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండేటటువంటి చెట్టు దగ్గర ఆ పసుపు డబ్బాలో వేసినటువంటి వైట్ పేపర్ని, అలాగే అందులో వేసినటువంటి చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి వాటన్నిటిని కూడా ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.